ఒకప్పుడు ఒక సంపన్న రైతు ఉండేవాడు. ఆయనకు అనేక ఎకరాల భూమి మరియు బ్యాంకులో పుష్కలంగా డబ్బు ఉంది. ఆయన తన జీవితకాలంలో దృఢ సంకల్పంతో కష్టించి పనిచేసి అపార సంపత్తిని సమకూర్చుకున్నాడు. ఆయన ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచి ప్రసిద్ధి పొందాడు. ఒకసారి ఒక విలేకరి ఆయన జీవిత విశేషాలపై ఒక వ్యాసం రాయాలనే ఆలోచనతో ఆయనను కలుసుకున్నాడు. సార్, మీకు ఇంతగా పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణమైన మీ విజయ రహస్యాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. మొదట మీరు ఇంత సంపద ఎలా ఆర్జించగలిగారో దానిని గురించిన నిజాలను వివరించండి అని అడిగాడు. తన విజయ రహస్యాన్ని తెలుసుకోవడానికి కుతూహలపడుతున్న పాత్రికేయుడికి రైతు ఈ విధంగా జవాబు చెప్పాడు. నిజానికి ఇదొక పెద్ద కథ. మొదట మనం కొంచెం స్థిమితపడదాం. లైట్లు ఆర్పివేయండి, విద్యుత్ వినియోగం ఆదా అవుతుంది కదా అని అన్నాడు రైతు. స్వయం కృషితో కష్టపడి ధనం సంపాదించుకున్న వారు తమ ఆర్జనలోని ప్రతి పిసరుకు విలువ ఇస్తారు. తమ సంపాదనలోని ప్రతి పైసను మిగుల్చుకుంటారు. కూడబెట్టుకున్న డబ్బు విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటారు. అది ఎంతమాత్రం వృధా కాకుండా ఉండటానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. తాము ఆదా చేసి కూడబెట్టిన డబ్బునంతటిని వారు తిరిగి తమ వ్యాపారానికి వినియోగించుకుంటారు. ఈ విధంగా వారి సంపద ఇంకా ఇంకా పెంపొంది వారిని మరింత ఐశ్వర్యవంతులను చేస్తుంది.